తెలుగు ఆడియో బైబిల్ ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయము కాబట్టి ఇస్రాయేలీ మీరు బ్రతికి మీ పితరుల దేవుడైన యహోవా మీకు ఇచ్చి చిన్న దేశంలోనికి పోయి స్వాధీనపరుచుకున్నట్లు మీరు అనుసరింపవలసిన విధులను కట్టడలను నేను మీకు బోధించుచున్నాను వినుడి మీ దేవుడైన యహోవా ఇచ్చిన ఆజ్ఞలను మీకు ఆజ్ఞాపించుచున్నాను వాటిని గైకొనుటందు నేను మీకు ఆజ్ఞాపించిన మాటతో దేనిని కలపకూడదు దానిలో నుండి దేనిని తీసివేయకూడదు బయల్పోయోరు విషయంలో ఎహోవా చేసిన దానిని మీరు కన్నులారా చూసి తిరుగదా బయల్పోయోరు వెంట వెళ్ళిన ప్రతి మనిషిని నీ దేవుడైన ఎహోబా నీ మధ్యన ఉండకుండా నాశనము చేసెను మీ దేవుడైన ఎహోవాను హత్తుకున్న మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారు నా దేవుడైన ఎహోవా నాకు ఆజ్ఞాపించినట్లు మీరు స్వాధీనపరచుకొని బోవు దేశమున మీరు ఆచరింపవలసిన కట్టడలను విధులను మీకు నేర్పితిని ఈ కట్టడలన్నిటిని మీరు గైకొని అనుసరింపవలను వాటిని గూర్చి విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము అదే మీకు వివేకము వారు చూచి నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞాన వివేచనలు గల జనమని చెప్పుకుందురు ఎలైనగా మనము ఆయనకు మొరపెట్టినప్పుడల్లా మన దేవుడైన హోమ మనకు సమీపముగానున్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగానున్నాడు మరియు నేడు నేను మీకు అప్పగించిన ఈ ధర్మశాస్త్రం అంతటిలోనున్న కట్టడలను నీతి విధులను గల గొప్ప జనమేది అయితే నీవు జాగ్రత్త నీవు కన్నులారా చూచిన వాటిని మరువకై ఉండునట్లును అవి నీ జీవితకాలమంతయ నీ హృదయంలో నుండి తొలగిపోకుండునట్లును నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకొను నీ కుమారులకును నీ కుమార్ల కుమార్లకు వాటిని నేర్పి నీవు హోరేబులోని దేవుడని యహోవా సన్నిధిని నిలిచి ఉండగా ఎహోవా నా ఎద్దుకు ప్రజలను కూర్చుము వారు ఆ దేశము మీద బ్రతుకు దినములన్నీయు నాకు భయపడ నేర్చుకొని తమ పిల్లలకు నేర్పునట్లు వారికి నా మాటలను వినిపించదనని ఆయన నాతో చెప్పిన దినమును గూర్చి వారికి తెలుపుము అప్పుడు మీరు సమీపించి ఆ కొండ దిగువను నిలిచితిరి చీకటియు మేఘమును గాఢాంధకారమును కమ్మి ఆ కొండ ఆకాశం వరకు అగ్నితో మండుచుండగా ఎహోబో అగ్ని మధ్య నుండి మీతో మాటలాడెను మాటల ధ్వని మీరు వింటిరు కానీ ఏ స్వరూపమును మీరు చూడలేదు స్వరము మాత్రమే వింటిరి మరియు మీరు చేయవలనని ఆయన విధించిన నిబంధనను అనగా పది ఆజ్ఞలను మీకు తెలియజేసి రెండు రాతి పలకల మీద వాటిని వ్రాసెను అప్పుడు మీరు నది దాటి స్వాధీనపరచుకొని దేశంలో మీరు అనుసరింపవలసిన కట్టడాలను విధులను మీకు నేర్పవలెనని యహోవా నాకు ఆజ్ఞాపించెను హొరేబులో యహోవా జ్వాలల మధ్య నుండి మీతో మాట్లాడిన దినమున మీరు ఏ స్వరూపమును చూడలేదు కావున మీరు చెడిపోయి భూమి మీదనున్న ఏ జంతువు ప్రతిమనైనను ఆకాశమందు ఎగురు రెక్కలు గల ఏ పక్షి ప్రతిమనైనను నేల మీద ప్రాకు ఏ పురుగు ప్రతిమనైనను భూమి క్రిందనున్న నీళ్ల ఎందలు ఏ చేప ప్రతిమనైనను ఆడు ప్రతిమను కానీ మగ ప్రతిమను కానీ ఏ స్వరూపము కలిగిన విగ్రహమును మీ కొరకు చేసుకొనుకుంటున్నట్లును ఆకాశము వైపు కనులెత్తి సూర్యచంద్ర నక్షత్రములైన ఆకాశ సైన్యమును చూచి మరలు కొల్పబడి నీ దేవుడైన యహోవా సర్వాకాశం క్రిందనున్న సమస్త ప్రజల కొరకు పంచిపెట్టిన వాటికి నమస్కరించి వాటిని పూజింపకుండునట్లును మీరు బహుజాగ్రత్తపడు ఎహోవా మిమ్మును చేపట్టి నేడున్నట్లు మీరు తనకు స్వకీయ జనముగా నుండటకై ఐగుప్తు దేశములో నుండి ఆ ఇనుప కొలిమిలో నుండి మిమ్మను రప్పించెను మరియు ఎహోవా మిమ్మును బట్టి నా మీద కోపపడి నేను ఈ యోర్ధాను దాటకూడదని నీ దేవుడైన యహోవా స్వాస్థ్యముగా నీకు ఈ మంచి దేశంలో ప్రవేశింపకూడదనియు ప్రమాణము చేశను కావున నేను ఈ యోర్ధాను దాటుకున్న ఈ దేశముననే చనిపోదును మీరు దాటి ఆ మంచి దేశమును స్వాధీనపరుచుకొని మీ దేవుడైన ఎహోవా మీకు ఏర్పరిచిన నిబంధనను మరిచి నీ దేవుడైన యహోవా నీకు ఆజ్ఞాపించినట్లు ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనా నువ్వు మీరు జాగ్రత్త పడవలను ఏలైనగా నీ దేవుడనేహోవా దహించు అగ్నియు రోషం గల దేవుడునై ఉన్నాడు మీరు మీ పిల్లలను పిల్లల పిల్లలను కానీ ఆ దేశమందు బహుకాలము నివసించిన తరువాత మిమ్మను మీరు పాడి చేసుకొని ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనను చేసి నీ దేవుడైన దేవుడనేహోవాకు కోపము పుట్టించి ఆయన కన్నులేదుటో కీడు చేసినలా మీరు ఈర్ధాను దాటి స్వాధీనపరచుకొని బహు దేశంలో ఉండకుండా త్వరలోనే బొత్తిగా నశించిపోదురని భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా ఉంచుచున్నాను ఆ దేశమందు బహుదినములు ఉండక మీరు బొత్తిగా నశించిపోదురు మరియు ఎహోవా జనములలో మిమ్మను చదరగొట్టును ఎహోవా ఎక్కడికి మిమ్మల్ని తోలివేయునో అక్కడి జనములలో మీరు కొద్దిమందే మిగిలియుందురు అక్కడ మీరు మనుషుల చేతి పని అయిన కర్ర రాతి దేవతలను పూజించెదరు అవి చూడవు వినవు తినవు వాసన చూడవు అయితే అక్కడ నుండి నీ దేవుడైన యహోవాను మీరు వెతికి నీడలా నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణాత్మతోనూ వెదుకునప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును ఈ సంగతులన్నీ నీకు సంభవించిన తరువాత నీకు బాధ కలుగునప్పుడు అంత్య దినములలో నీవు నీ దేవుడైన యహోవా వైపు తిరిగి ఆయన మాట వినినయడలా నీ దేవుడైన యహోవా కనుక్రమగల దేవుడు గనుక నిన్ను చేయి విడివడు నిన్ను నాశనము చేయడు తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మరిచిపోడు దేవుడు భూమి మీద నరుని సృజించిన దినము మొదలుకొని నీకంటే ముందుగా నుండిన మునుపటి దినములలో ఆకాశం యొక్క ఈ దిక్కు నుండి ఆకాశం యొక్క ఆ దిక్కు వరకు ఇట్టి గొప్ప కార్యము జరిగినా దీని వంటి వార్త వినబడినా అని నీవు అడుగుము నీవు దేవుని స్వరము అగ్ని మధ్య నుండి మాట్లాడుట వినినట్లు మరి ఏ జనమైన నువ్వు విని నీ మీ దేవుడైనహోవా ఐగుప్తులో మాకు అనులేదుట చేసిన వాటన్నిటి చొప్పున ఏ దేవుడైనను శోధనలతోనూ సూచక్రియలతోనూ మహత్కార్యములతోనూ యుద్ధముతోనూ బాహుబలముతోనూ చాచిన చేతితోనూ మహాభయంకర కార్యములతోనూ ఎప్పుడైనాను వచ్చి ఒక జనములో నుండి తన కొరకు ఒక జనమును తీసుకునే యత్నము చేసిన అయితే యహోవా దేవుడనియు ఆయన తప్ప మరి ఒకడు లేడనియూ నీవు తెలుసుకున్నట్లు అది నీకు చూపబడెను నీకు బోధించుటకు ఆయన ఆకాశము నుండి తన స్వరమును నీకు వినిపించెను భూమి మీద తన గొప్ప అగ్నిని నీకు చూపినప్పుడు ఆ అగ్ని మధ్య నుండి ఆయన మాటలను నీవు వింటివి ఆయన నీ పితరులను ప్రేమించను గనుక వారి తరువాత వారి సంతానమును ఏర్పరచుకొనెను నీకంటే బలమైన గొప్ప జనములను నీ ముందర నుండి వెళ్ళగొట్టి నిన్ను ప్రవేశపెట్టి ఆయన నేడు చేయిచున్నట్లు వారి దేశమును నీకు స్వాస్థ్యముగా ఇచ్చుటకై నీకు తోడుగా నుండి ఐగుప్తులో నుండి తన మహాబలము చేత నిన్ను వెలుపలికి రప్పించెను కాబట్టి పైనున్న ఆకాశమందును క్రిందనున్న భూమి అందును దేవుడనియు మరి దేవుడు లేడనియు నేడు నీవు ఎరిగి జ్ఞాపకమునకు తెచ్చుకొను మరియు నీకును నీ తరువాత నీ సంతానపు వారికి నీ క్షేమం కలుగుటకై నీ దేవుడనేహోవా సర్వకాలము నీకు ఇచ్చుచున్న దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవనట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడాలను ఆజ్ఞలను నీవు గాయకొనవలను అంతకు ముందొకడు పగపట్టక పరాకున తన పొరుగువాని చంపినేడలా చంపినవాడు పారిపోవుటుకు మోసే తూర్పు దిక్కున యోర్ధాని యువతల మూడు పురములను వేరుపరచను అటు వాడెవడైనను ఆ పురములలో దేనిలోనికైనను పారిపోయి బ్రతుకును అవేవనగా రూబేణీయులకు మైదానపు దేశారణ్యమందలి బేసేరును గాదీయులకు గిలాదులోనున్న రామోతును మనశీలకు భాషానులోనున్న గోలాను అనునవే మోషే ఇస్రాయేలీలకు ఇచ్చిన ధర్మశాస్త్రము ఇది ఇస్రాయేలీలు ఐగుప్తులో నుండి వెలుపలికి వచ్చుచుండగా యోర్ధాను యువతల బేత్పయోరు ఎదుటి లోయలో హెష్బోనులో నివసించిన అమోరియుల రాజైన సిహోను దేశమందు మోషే ఇస్రాయేలీలకు నియమించిన శాసనములు కట్టడలు న్యాయవిధులు ఇవి మోషేయు ఇస్రాయేలీలను ఐగుప్తులో నుండి వచ్చుచు ఆ సిహోనును హతము చేసి అతని దేశమును యోర్దాను యువతల ఉదయ దిక్కుననున్న భాషానురాజైన యోగు యొక్క దేశమును అర్నోను ఏటి ధరినున్న అరోయేరు మొదలుకొని హెర్మోనను సియోను కొండ ఉన్న అమోరియుల ఇద్దరు రాజుల దేశమును యూటలకు దిగువగా అరాబా సముద్రము వరకు తూర్పు దిక్కున యోర్దాను అవతల అరాబా ప్రదేశమంతయు స్వాధీనపరుచుకొని రి